ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 27/9/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరందరూ స్మృతి చేయటములో బాగా పురుషార్థము చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేసినట్లయితే నేను మిమ్మల్ని అన్ని పాపాల నుండి విముక్తులను చేసేస్తాను. సర్వుల సద్గతి స్థానము ఆబూ భూమి. మీరు బ్రహ్మకుమారీలు అన్న పేరు ముందు ఇది సర్వోత్తమ స్థానము అని బ్రాకెట్లో కూడా వ్రాయవచ్చును. మొత్తము ప్రపంచమంతటి సద్గతి ఇక్కడి నుండే జరుగనున్నది. సర్వుల సద్గతిదాత అయిన తండ్రి మరియు బ్రహ్మ ఇద్దరూ ఇక్కడే కూర్చొని సర్వుల సద్గతిని చేస్తారు. ఆదం అనగా మనిషి. అతడు దేవత కాదు. అతడిని భగవంతుడు అని కూడా అనము. శివబాబా బ్రహ్మ ద్వారా ఈ కొత్త ప్రపంచ స్థాపనను చేస్తున్నారు. 5000 సంవత్సరముల క్రితము శివబాబా పిల్లలందరికీ రాజయోగాన్ని నేర్పించారు. ఇప్పుడు మరలా నేర్పిస్తున్నారు. మీరే దేవీ దేవతలుగా తయారయ్యే పురుషార్థమును చేస్తున్నారు. కావున మీ బుద్ధిలో ఆది మధ్య అంత్యపు రహస్యము పూర్తిగా ఉంది. శాంతిధామము అనగా మీ ఇల్లు పరంధామము. భిన్న భిన్న ధర్మాలకు చెందిన ఆత్మలందరి ఇల్లు పరంధామమే. ఆత్మలన్నీ తమ తమ స్థానములో నిర్దిష్టముగా ఉంటాయి. నక్షత్రాలు ఆకాశములో నిలిచి ఉన్నట్లుగానే ఆత్మలన్నీ పరంధామములో స్థిరంగా ఉంటాయి. పరంధామమే సర్వోన్నతమైన స్థానము. దీనికంటే పైన ఇంకా ఏ లోకము లేనేలేదు. దీనినే బ్రహ్మ మహాతత్వము అని కూడా అంటారు.
మీరు కర్మక్షేత్రముపై ఈ భూమిపై నిల్చున్నారు. శరీరము ద్వారా మీరు కర్మలను చేస్తారు. తండ్రి నుండి 21 జన్మల స్వర్గ వారసత్వాన్ని పొందటానికి మీరు పురుషార్థము చేస్తున్నారు. సత్యయుగములో మీ అన్ని కర్మలు అకర్మలుగా అయిపోతాయి. ఎందుకంటే అక్కడ రావణుడు ఉండనే ఉండడు, మీతో వికర్మలను చేయించడు. సత్యయుగాన్ని ఈశ్వరీయ రాజ్యము అని కూడా అంటారు. ఈశ్వరుడు ఇప్పుడు దానిని స్థాపన చేస్తున్నారు. శివబాబాను స్మృతి చేసినట్లయితే మీరు స్వర్గాధిపతులుగా అవుతారు. శివబాబాను మరియు సుఖధామాన్ని స్మృతి చేస్తూ ఉండండి. రాబోయే కొత్త ప్రపంచము అద్భుతమైన ప్రపంచము. మిగతావి అన్నీ మాయా అద్భుతాలు. ద్వాపరయుగము తర్వాత మాయా అద్భుతాలు చాలాగే ఉంటాయి. ఈశ్వరీయ అద్భుతము అనగా స్వర్గము. దానిని తండ్రియే స్థాపన చేస్తారు. దిల్వాడా మందిరము మీ స్మృతి చిహ్నమే. ఆబూ మహాక్షేత్రము సర్వోన్నతమైనది. ఇక్కడి నుండే అందరికీ సద్గతి లభించనున్నది. గీత సర్వశాస్త్రాలకు శిరోమణి. అలాగే ఆబూ సర్వతీర్థస్థానాలలోకెల్లా శ్రేష్టమైనది. ఈ విషయాన్ని అందరూ తెలుసుకుంటే అంతమంది యొక్క ధ్యాస ఆబూపైకి వెళ్తుంది. మొత్తం ప్రపంచములోని తీర్థస్థానాలలో కన్నింటికెల్లా ఆబూ అన్నింటికన్నా పెద్ద తీర్థస్థానము. ఇక్కడ తండ్రి కూర్చొని సర్వుల సద్గతిని చేస్తున్నారు. ఈ సంగమయుగములో తండ్రి కూర్చొని ఆత్మలందరినీ చదివిస్తున్నారు. ఆత్మలకే మరలా స్వర్గరాజ్యము లభిస్తుంది. ద్వాపరయుగము నుండి ఆత్మయే తన దైవీ రాజ్యమును పోగొట్టుకున్నది. ఇంత చిన్న ఆత్మలో బేహద్దు పాత్ర నిండి ఉంది. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు ఎప్పుడూ వికారాలలోనికి వెళ్ళవద్దు. ఇది అన్నింటికన్నా చెడ్డ పని. ఆత్మయే 84 జన్మల పాత్రను అభినయిస్తుంది. ఆత్మలో బేహద్దు శక్తి ఉంది. ఇప్పుడు మీరు యోగ బలము ద్వారా మరలా విశ్వముపై రాజ్యమును చేయాలి.
ఎవరైతే ఈ సమయంలో శరీరాన్ని వదిలివేస్తారో వారు మరలా ఇంకొక శరీరాన్ని తప్పకుండా తీసుకుంటారు. అంతేకాని శరీరాన్ని వదిలిన ఏ వ్యక్తి మోక్షాన్ని పొందలేరు. నీటి బుడగ మరలా నీటిలో లీనమైపోతుందని కూడా కాదు. ఈ శాస్త్రాలన్నీ భక్తి మార్గపు సామాగ్రి. పిల్లలైన మీరు తండ్రి సన్ముఖముగా కూర్చొని మురళీని వింటున్నారు. బాబా ఆత్మీక హల్వాను తినిపిస్తున్నారు. బ్రహ్మాబాబా అందరికంటే ముఖ్యముగా పక్కనే కూర్చుని ఆత్మీక హల్వాను తింటారు మరియు ధారణ చేస్తారు. వీరే ఉన్నత పదవిని కూడా పొందుతారు. శివబాబా అయితే అందరినీ చదివిస్తారు. ఇక మిగిలినది మీరు పురుషార్థమును చేయటము, స్మృతి చేయటము. మీకు స్మృతి చేయటం ఎంత కష్టం అనిపిస్తుందో అలాగే బ్రహ్మాబాబాకు కూడా అనిపిస్తుంది. శివబాబా ఎవరిపై కృపను చూపించరు. ప్రతి ఒక్కరూ ఎవరి కొరకు వారు పురుషార్థము చేయవలసిందే. బ్రహ్మబాబా శివబాబాకు సమీపముగా ఉంటారు. అంత మాత్రాన స్మృతి చేసే అవసరము ఉండదు అని మాత్రం భావించవద్దు. ఎవరికి వారే స్మృతి అనే పరుగు పందెమును చేయవలసిందే. వరదానము: తండ్రి ప్రేమలో లీనమై తమలో ఉన్న బలహీనతలను బలిహారము చేసే జ్ఞాని ఆత్మాభవ. జ్ఞాని ఆత్మలలో కూడా అప్పుడప్పుడు తమ గుణాలు మరియు విశేషతల అభిమానము వచ్చేస్తుంది. తండ్రి ప్రేమలో బలిహారమయ్యి వ్యర్థాన్ని సమాప్తము చేయండి. ఇదే తండ్రిపై ఉన్న ప్రేమకు నిదర్శనము. స్లోగన్: స్వమానము అనే సీటుపై స్థితులై సర్వులకు గౌరవాన్ని ఇచ్చే గౌరవనీయ ఆత్మలుగా అవ్వండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.